ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ మంగళకరమైన రోజున నీ జీవితంలో పెద్ద మార్పు రాబోతుంది. అవును బిడ్డా, అస్సలు నిర్లక్ష్యం చేయకు, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ మంగళకరమైన రోజున కేవలం నీ కోసం మాత్రమే ఒక మంచి వార్తను తీసుకువచ్చానమ్మా. బాధతో కుమిలిపోతున్న నీ జీవితంలోకి ఒక మంచి మార్పుని రప్పించబోతున్నాను. అవును బిడ్డా, అస్సలు నిర్లక్ష్యం చేయకు, ఇది నీకైన వార్త, వెంటనే వినమ్మా. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా అసలు ఏంటి నా జీవితం ఇలా ఉంది, మీరు చూస్తూనే అలానే ఎందుకు కూర్చుని ఉన్నారు, ఏం చేయడం లేదు ఎందుకు బాబా, ఎలాగైనా సరే తండ్రి, ఈసారైనా సరే నువ్వు నా జీవితాన్ని మార్చే తీరాలి అని నువ్వు నన్ను గట్టిగా అడుగుతున్నావు కదా. నీ సమస్యలు, కన్నీళ్లు, కష్టాలు, బాధలు వీటన్నిటిని తీర్చమని ఆశగా కోరుతున్నావు కదా. సరే తల్లి, అన్నిటిని నేను సరిచేస్తాను. నువ్వు అడిగిన దాంట్లో న్యాయముంది. అధికారంగా నా దగ్గర నువ్వు ఏదైనా అడగవచ్చమ్మా. ఆ హక్కు నీకు మాత్రమే ఉంది. నా మీద పూర్తి నమ్మకంతో ఉన్న నీకు అంతా శుభమే కలుగుతుంది. త్వరలోనే నువ్వు విజయాన్ని చేరుకోబోతున్నావమ్మా. నీ జీవితంలో మంచి మార్పు నేను తీసుకువస్తాను. నువ్వు పోగొట్టుకున్న ఆనందాన్ని నేను తిరిగి రప్పిస్తాను. ధైర్యంగా ఉండు. నీ చెయ్యిని గట్టిగా పట్టుకుని నిన్ను నా దారిలో నడిపిస్తాను. అలా నడిపించే బాధ్యత నీ తండ్రిగా నాకు మాత్రమే ఉంది. నిన్ను ఎవరైతే నిన్ను అవమానించారో వాళ్ల ముందే నిన్ను అత్యంత ఎత్తులో నిలబెడతాను. నువ్వు కోరినవన్నీ నీ ముందుంచుతాను. మాట తప్పను బిడ్డా, నేను చెప్పినవి చెప్పినట్లుగా అన్నీ జరుగుతాయి. నీ ప్రార్థనలు అన్నిటిని నేను నెరవేరుస్తాను. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, బాబా నాకు అనుకూలమైన రోజులన్నీ వచ్చినట్లే వచ్చి ఆకాశంలో మేఘాల్లాగా వెళ్ళిపోతున్నాయి. కానీ కష్టాలు మాత్రం ఆకాశంలాగా నాతోనే ఉండిపోతున్నాయి. ఇన్ని కష్టాలు, ఆలోచనలు, బాధల వల్ల నాకు అసలు ప్రశాంతత లేదు తండ్రి. ఆనందం అనేది ఒక కలలానే మిగిలిపోతుందేమో అన్న భయం నాలో కలుగుతుంది. నేను నమ్మిన వారందరూ ఒక్కొక్కరిగా నన్ను మోసం చేస్తూనే ఉన్నారు. నేను నువ్వు చెప్పినట్లుగానే ఎంత న్యాయంగా ఉన్నా సరే అందరూ నన్ను నిందిస్తున్నారు.
అందమైన జీవితాన్ని కోరాను, కానీ నువ్వు కన్నీటి జీవితాన్ని ఇచ్చావు. ఎందుకు తండ్రి అని నువ్వు నీ మనసులో నన్ను చూస్తూ అడుగుతున్నావు కదా. నీ మనసు ఇప్పుడు ఎంతో అలజడిగా ఉందమ్మా. కన్నీరుతోనే నీ జీవితాన్ని గడిపేస్తున్నావు. ఇక చాలు, అన్నిటినీ నేను మారుస్తాను. ఇప్పుడు వచ్చే కన్నీరు శాశ్వతం కాదని తెలుసుకో. ముందు నీలో నమ్మకాన్ని పెంచుకో. తరువాత వాటంతటా అవే అన్నీ సర్దుకుంటాయి. ఇక నీ దిగులు విడిచిపెట్టమ్మా. ఆనందకరమైన రోజులు నీ జీవితంలో రప్పిస్తాను. నిన్ను అవమానించి మోసం చేసిన వారు ఖచ్చితంగా వాళ్ళ తప్పు తెలుసుకుంటారు. కాస్త ఓపికగా ఉండు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా నిలబడు. నీకైన పనులన్నీ నేను జరిపిస్తాను. అతి త్వరలోనే నీ బాధలన్నింటినీ నేను తరిమేస్తానమ్మా. కష్టపడు, నీకు మంచి ప్రతిఫలాన్ని నేను ఇస్తాను. అర్థమైంది కదా? ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. మంచిగా నీ జీవితాన్ని తీర్చిదిద్దుతాను. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.